క్లాస్లో అల్లరి చేస్తుందని చెప్పి ఒక 11 ఏళ్ల పాప తల మీద వాళ్ళ టీచరు బ్యాగ్తో కొట్టిండు. దాంతో ఆ పాప పుర్రెలో ఒక బోన్ చిట్లి హాస్పిటల్ పాలైంది. ఈ ఇన్సిడెంట్ జరిగింది ఏపీలో ఉన్న చిత్తూరు జిల్లా పుంగనూరులో. ఈ పుంగనూరులో హరి విజేత అని ఇద్దరు దంపతులు ఉన్నారు. వాళ్ళకు 11 ఏళ్ల పాప ఉంది. ఈ అమ్మాయి పేరు సాత్విక నాగశ్రీ. ఈ విజేత అనే ఆవిడ పుంగనూరులోనే ఓ ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తుంది. అదే స్కూల్లో సాత్విక నాగశ్రీ కూడా చదువుతుంది. సెప్టెంబర్ 10వ తారీఖున ఆ అమ్మాయి హిందీ క్లాస్లో ఉంది. ఆ టైంలో విపరీతంగా అల్లరి చేస్తుందని చెప్పి ఆ హిందీ టీచరు తల మీద గట్టి కొట్టిండు. ఈ విషయం తర్వాత వాళ్ళ అమ్మకు కూడా చెప్పిండు. కానీ ఆవిడ ఏమనుకుందంటే పిల్లలు కొంచెం గట్టిగా మందలించకపోతే అల్లరి మానుకోరు, సో ఈ హిందీ టీచర్ బాగానే చేసిండులే అనుకొని పాపం తీసుకొని ఇంటికి వచ్చింది. కానీ అదే రోజు రాత్రి నుంచి ఆ అమ్మాయికి విపరీతమైన తలనొప్పి. ఒక రోజు చూసిర్రు, రెండో రోజు చూసిర్రు, మూడో రోజుకి తలనొప్పి విపరీతంగా పెరిగిపోయి ఆ అమ్మాయి ఏడుపు ఆపట్లేదు. దాంతో పేరెంట్స్కి డౌట్ వచ్చి పుంగనూరులోనే ఒక హాస్పిటల్కి తీసుకుపోయారు. అక్కడ ఉన్న డాక్టర్స్ ఇదేందో మాకు అర్థం కావట్లేదు, బెంగళూరు తీసుకెళ్ళండి అని చెప్పారు. బెంగళూరు తీసుకెళ్ళి ఒక ప్రైవేట్ హాస్పిటల్లో స్కాన్ చేస్తే ఆ పాప పుర్రెలో ఉన్న ఒక బోన్ చిట్లిపోయి విపరీతంగా బ్లడ్ క్లాట్ అయింది, అది కరిగేదాకా మందులు వాడాలి, హాస్పిటల్లో ఉంచాలి అని చెప్పారు. దాంతో ఇప్పుడు పేరెంట్స్ వచ్చి స్కూల్ మేనేజ్మెంట్ మీద కేసు పెట్టారు. అసలు ఇట్లాంటి టీచర్లను ఏమనాలి? పిల్లలు అన్నాక అల్లరి చేస్తారు. మీరు బిఎడ్లు డిఎడ్లు చేసేది ఎందుకు? పిల్లల్ని ఎట్లా సముదాయించాలి, వాళ్ళతో ఎట్లా వ్యవహరించాలి అనే విషయం మీదనే కదా. పిల్లల్ని కొట్టమని, అది కూడా ఇంత దారుణంగా కొట్టమని మీ బిఎడ్ డిఎడ్ క్లాసుల్లో చెప్తున్నారా? అసలు ఇట్లాంటి టీచర్లను ఏమనాలి, ఏం చేయాలి? మీకేమనిపిస్తుంది? కింద కామెంట్ చేయండి.